ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి. Hi friends, welcome back to our channel. So friends, మనకు సో తెలంగాణ డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకైతే ఇక్కడ ఫైనల్ కీ అనే ఆప్షన్తో మనకైతే ఇక్కడ యాడ్ అయితే కావడం జరిగిందనమాట. సో ఈ ఫైనల్ కీ కోసం చాలామంది అయితే ఇప్పటివరకు ఎదురు చూశారు. సో ఫైనల్గా మనకైతే విద్యాశాఖ అయితే కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు సంబంధించిన మార్క్స్ లిస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. కంప్లీట్గా మనకు రివైజ్ చేసి కంప్లీట్ ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆచితూచి ప్రకటించి కంప్లీట్గా ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత విద్యాశాఖ అయితే ఫైనల్ కీ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో మీ యొక్క స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ వైజ్గా అలాగే సెకండరీ గ్రేడ్ ఎస్జిటి కావచ్చు, అలాగే మనకు సపరేట్ సపరేట్గా ఇవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ పండిట్ కావచ్చు, అలాగే ఎస్జిటి కావచ్చు, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన కీ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఒకసారి మీరు అయితే చూడండి. సో నేను అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసి ఇక్కడైతే మనకైతే ఫైనల్ కీ అయితే రిలీజ్ కావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్, దీనికి సంబంధించిన లింక్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ప్రతి ఒక్కరు లింక్ పైన ట్యాప్ చేసి మీకు డైరెక్ట్గా సో డిఎస్సి సైట్లో తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సో ప్రతి ఒక్కరు కామెంట్ చేయొచ్చు అనమాట. మీ ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్తగా చూస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.